విజ్ఞాపన ఆలకించినటువంటి దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. కీర్తనల గ్రంథము 28వ అధ్యాయము మనము చదువుకుందాము. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా నుండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండిన యెడల నేను సమాధిలోనికి దిగువారి వలె ఆగుదును. నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు నెత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. భక్తిహీనులను పాపము చేయు వారిని నీవు లాగివేయనట్లు నన్ను లాగివేయకుము. వారి దుష్టాలోచన హృదయములో నుంచుకుని తమ పొనుగువానితో సమాధానముగా మాట్లాడుదురు. వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయము. వారి చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయుము. వారికి తగిన ప్రతిఫలమిమ్ము. యెహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు. ఆయన హస్త వృక్షములను కృక్షములను వారు లక్ష్యపెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మలము చేయును. యెహోవాని నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. ఆయనకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా నా ఆశ్రయదుర్గము, నా కేడెము. నా హృదయము ఆయన యందు నమ్మికించును గనుక నాకు సహాయము కలుగును. కావున నా హృదయము హర్షించుచున్నది. కీర్తనలతో నేను ఆయనకు స్తుతిగానము స్తుతించుచున్నాను. యెహోవా తన జనులకు ఆశ్రయము. ఆయన తన అభిషిక్తునికి రక్షణదుర్గము. నీ జనులను రక్షింపుము. నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము. వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము. అయితే ఇక్కడ 28వ అధ్యాయం అంతా చదివాను. ఇక్కడ మనం చూసినప్పుడు ఒక మాట, ఈ యొక్క 6వ వచనంలో దావీదు గారు అనేక సార్లు మొరపెట్టి ఉన్నారు. అయితే ఇక్కడ 6వ వచనం, 28వ అధ్యాయం 6వ వచనం చూసినప్పుడు, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. ఏంటంటే మనం ఒక్కొక్కసారి మాట చెప్పినప్పుడు ఆలకించరు. కొందరైతే అసలే ఆలకించరు. బాధలో ఉన్నవారి మాట అయితే అస్సలే ఆలకించరు. వారికి తగినట్లుగా, వారికి తగినటువంటి స్థితిలో ఉన్నవారు మాటలే ఆలకిస్తారు. కానీ వారికి తగ్గి తగ్గి ఉన్నవారు మాటలు అసలే ఆలకించరు ప్రజలు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, దావీదు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, హీన స్థితిలో దావీదు ఉన్నప్పుడు, పడిపోయిన స్థితిలో దావీదు ఉన్నప్పుడు, అనేక మందిని దావీదు తరుమునప్పుడు, అప్పుడు దావీదు విజ్ఞాపన ధ్వని, విజ్ఞాపన అంటే హల్లెలూయా హల్లెలూయా కాదండి.
హృదయముతో, పెదాలతో కాదు, హృదయముతో, ఆ శరీరముతో, ఆ యొక్క పిండబడినటువంటి శరీరము, దుఃఖబడినటువంటి ఆ ఆత్మ, దుఃఖబడినటువంటి ఆ ప్రాణము విజ్ఞాపన చేస్తుంది. దుఃఖతో విజ్ఞాపన చేసినప్పుడు అప్పుడు ఆయన విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. కొందరు విజ్ఞాపన ఆలకించడు, కానీ యెహోవా ఏం చేశాడంటే దావీదు గారి విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ఈ లోకములో ఇప్పుడు కూడా అనేక మంది ప్రజల విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు కాబట్టి వాళ్ళని శ్రమల నుండి, కష్టముల నుండి, విగ్రహారాధన నుండి విడిపించి ఆయన చెంత చేర్చున్నాడు. అందుకే కొందరైతే కృతజ్ఞత లేని వారిగా అలా చెప్పుకోవాలంటే అనేక మంది ఉన్నారు కృతజ్ఞత లేని వారు. అంటే ఒకరు ఏదైనా మనకు పెట్టినప్పుడు మనం ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటాము. అయితే ఇక్కడ దావీదు దేవుడే ఇచ్చాడు కాబట్టి దేవునికి స్తుతిగానము చేయుచున్నాడట. ఆయనకు స్తుతి, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. ఆయనకి మహిమ, ఆయనకే స్తోత్రములు. ఎందుకంటే ఆయనను రుచి చూసేస్తాడు దావీదు గారు. మరి నువ్వు రుచి చూస్తున్నావా? నీ విజ్ఞాపన ఏదైనా యెహోవాకు మొరపెట్టినప్పుడు, యేసు ప్రభువుకు మొరపెట్టినప్పుడు వినుచున్నాడా? వినుచున్నటువంటి మాటలు నువ్వు సాక్ష్యము రూపంలో బిడ్డలకు తెలియపరచాలి, సాక్ష్యము చెప్పాలి. నాకెందుకు లేని సాక్ష్యము చెప్పకపోతే అది దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. అది ఏ విజ్ఞాపనమైనా సరే, అది ఏదైనా సరే దేవునికి చెప్పినప్పుడు దేవుడు ఆలకించి ఉన్నాడు. దేవుడు దావీదు మొర ఆలకించడమే కాదు కానీ దేవుడు మనల్ని పుట్టించాడు, మనం ఈ భూలోకంలోనికి దింపాడు. మనము దేవునికి మొరపెట్టినప్పుడు ఇక్కడ ఉండగా దేవుని యొక్క కాపుదల ఉంటుంది. అలాగే పరలోక రాజ్యము కూడా మనల్ని చేర్చడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుని నామములో మీకు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.